Hello AP, Andhra Pradesh లో ఇప్పుడంతా హిందీ గురించి మాట్లాడడం చూస్తున్నాము. అంటే Andhra Pradesh డిప్యూటీ శాఖ మంత్రి వర్యులు, అట్లాగే IT శాఖ మంత్రి వర్యులు. ఈరోజు డిప్యూటీ సీఎం గారు Andhra Pradesh తెలుగుకి హిందీ పెద్దమ్మ అని చెప్పేసి ఆయన సంబోధించడం జరిగింది. అట్లాగే Andhra Pradesh విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా హిందీ జాతీయ భాష అని చెప్పడం కూడా మనం చూసాం, సమ్ నేషనల్ లాంగ్వేజ్ నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. అంటే Andhra Pradesh ప్రజలు బాగా గమనించాలండి ఈ యొక్క ఇద్దరి వ్యక్తుల మాటలు కానివ్వండి, కూటమి ప్రభుత్వం మాటలు కానివ్వండి. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు హిందీ గో బ్యాక్ అని చెప్పడం మనం చూసాం. హిందీ మా మీద బలవంతంగా రుద్దొద్దు, మేము ఓర్చుకోము, మాకంటూ ఒక ఆత్మగౌరవం ఉంది అని చెప్పేసి ఆయన నార్త్ ఇండియాని సౌత్ ఇండియాని సపరేట్ చేస్తూ మాట్లాడారు. ఇది చాలామందికి మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. అయితే దాంతోపాటుగా భారతీయ జనతా పార్టీని కూడా చాలా గట్టిగా విమర్శించారు వారు. ఏమని? ఇది హిందువుల పార్టీ కాదు, ఇది హిందీ వాళ్ళ పార్టీ అని చెప్పాడు. ఇప్పుడు కొత్తగా, అంటే తెలుగులో ఒక సామెత ఉంటుంది, కొత్త పిచ్చగాడు పొద్దురడని. ఇప్పుడు ఆయనకు మరి ఏమైందో ఏమో తెలియదు కానీ మన మీద బలవంతంగా హిందీ రుద్దాలని ప్రయత్నం చేస్తున్నాడో, లేకపోతే మరి అంటే కూటమిలో భాగం కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నాడో తెలియదు కానీ హిందీ మనకు తెలుగు భాషకి పెద్దమ్మ అంటున్నాడు. మరి ఆత్మగౌరవం ఎట్లా పోయింది మనకి అర్థం కావట్లేదు. అట్లాగే మరి ఈయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి మనవడైనటువంటి లోకేష్ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి. వీరికి హిందీ నేషనల్ భాష అని చెప్తున్నారు. హిందీ నేషనల్ భాష కాదు, మనం అఫీషియల్గా పార్లమెంట్లోనూ మిగతా చోట్ల ఉపయోగిస్తుంటాం కానీ it's official language, but it's not a national language. మరియు విద్యాశాఖ మంత్రిగా వారు ఆ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మరి ఒక తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి మనవడుగా మరి గతంలో ఎన్నోసార్లు ఢిల్లీ మీద ఎన్టీ రామారావు గారు తిరగబడ్డారనో, తిరగబడ్డ తెలుగు బిడ్డను, ఇట్లాంటి డైలాగులన్నీ మనం కొట్టాం. మరి ఈరోజు హిందీని బలవంతంగా రుద్దడానికి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. హిందీ నేర్చుకోవడం తప్పు కాదు, ఖచ్చితంగా కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఏ భాషనైనా నేర్చుకోవడం తప్పే కాదు. సో ఉదాహరణకి మేము ఇక్కడ అమెరికాలో ఉంటున్నాం. అమెరికాలో ఉంటున్నప్పటికి కూడా మేము రామకృష్ణ మఠ్ లాంటి మంచి సంస్థల ద్వారా హిందీ కానీ సంస్కృతం కానీ నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నాతో పాటుగా నా కూతురు కూడా, ఆ అమ్మాయి 8వ తరగతిలో ఉన్నప్పుడు తనకు నేను అడిగితే హిందీ నేర్చుకుంటావా నాన్న అంటే నేర్చుకుంటా నాన్న అని చెప్పింది తను. సో హిందీ నాతో పాటుగా తను కూడా నేర్చుకుంది రామకృష్ణ మఠకు ఇచ్చేటువంటి ఆన్లైన్ క్లాస్లో. హిందీ నేర్చుకోవడం తప్పే కాదు, ఖచ్చితంగా కూడా హిందీని మనము అందరం కూడా నేర్చుకుందాం. సో మన భారతీయ భాషగా మనం అందరం నేర్చుకోవడం తప్పు కానే కాదు. కానీ విచిత్రంగా అంటే మరి దానికి ఏదో అదే పనిగా హిందీ మీద మాట్లాడటం ఇది చాలా కొత్తగా అనిపిస్తుంది. అంటే ముందుగా వ్యతిరేకించిన వాళ్ళు ఈరోజు ఎందుకు సమర్థిస్తున్నారు అనేది మొట్టమొదటిగా Andhra Pradesh ప్రజలు గమనించాలి. అట్లాగే మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి పిల్లలు చదువుకునేటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టాడు. ఎందుకంటే ఇంగ్లీష్ అనేటువంటిది ఒక అంతర్జాతీయ భాష. ఇంగ్లీష్ చదువుకుంటే భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలకి మంచి అవకాశాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి పిల్లలు, మిగిలినటువంటి బాగా ధనికుల పిల్లలు ఎలాగో హిందీ ఇంగ్లీష్లోనే చదువుకుంటారు కాబట్టి, ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకుంటారు కాబట్టి, పేద మధ్యతరగతి పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. వారు కూడా ఆర్థికంగా లాభపడతారు. మిగిలిన దేశాలకు ఎక్కడ అవకాశాలు వస్తే అక్కడికి వెళ్ళి ఈ సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లాగే భారతదేశానికి రెవెన్యూ జనరేట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక గ్రామం బాగుపడితే ఆ జిల్లా బాగుపడుతుంది, ఆ జిల్లా బాగుపడితే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ రాష్ట్రం బాగుపడితే ఆ దేశం బాగుపడుతుంది. సో దీంట్లో భాగంగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు మంచి విజన్తో గుర్తించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడితే ఈ సోకాళ్ళ మేధావులంతా కూడా విమర్శించారు. తెలుగు చచ్చిపోతుంది, తెలుగును ఎవరు కాపాడతారు? సో వాళ్ళ పిల్లలు ధనికులు, రాజకీయ నాయకుల పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, పేద మధ్యతరగతి పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే తెలుగు చచ్చిపోతుందని మరి మేధావులంతా కూడా గగ్గోలు పెట్టారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి యొక్క నారా లోకేష్ గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ మీద మరి తెలుగును బ్రతికించుకోవాలనేటువంటి కవులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, మరి ఎక్కడ కూడా ప్రతిస్పందించట్లేదు. సో దయచేసి మీరు ప్రతిస్పందించండి. అంటే వాళ్ళు ఎందుకు హిందీని తెలుగు రాష్ట్రం మీద రుద్దాలనుకుంటున్నారు? మనకంటూ ఒక ఆత్మగౌరవం లేదా? సో మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి పేద ప్రజలకు, పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే మీరు చాలామంది విమర్శించారు. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, ఒక అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవడం వల్లనే అవకాశాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే కరెక్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడాన్ని ప్రతి ఒక్కరూ సమర్థించండి. అట్లాగే మన తెలుగు ఆత్మగౌరవాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అంటే అవసరం ఉంది. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.